Hi friends, this is Keerthana Mutyala. ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక ఫ్రాడ్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫ్రాడ్ అని ఎందుకు అంటున్నానంటే, జనరల్గా మనలాంటి వాళ్ళు చాలా మంది లైక్ జాబ్ లేకపోతేనో, లేకపోతే ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు, ఫ్యామిలీకి మనం హెల్ప్ అవ్వాలనో చాలా మంది ఈజీ మెథడ్స్ కోసం వెతుకుతూ ఉంటారు, రైట్? అయితే ఆన్లైన్లో ఏమైనా జాబ్స్ దొరుకుతాయేమో, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయేమో అని వెతుకుతూ ఉంటారు. అలా లైక్ వాయిస్ ఆర్టిస్ట్ కావాలి అంటే నాకు ఒక ఆన్లైన్లో ఒక మెసేజ్ రావడంతో ఆన్లైన్లోనే నేను చూసాను. సరే ట్రై చేద్దాము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన నెంబర్కి నేను like I'm interested in this voice artist అన్నట్టుగా పెడితే, ఓకే మేము వర్క్ తీసుకునేది లైక్ హోటల్ అండ్ రెస్టారెంట్స్ గురించి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఎలా చేయాలో చెప్తామని ఫస్ట్ నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటో కూడా నేను మీకు స్క్రీన్ షాట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ అట్లా వచ్చిన తర్వాత ఓకే I'm interested అని చెప్పిన నాకు ఒక 2 లైన్స్ టెక్స్ట్ పంపించారు. ఆ వాయిస్ ఓవర్ ఒక సారాంశం ఏంటంటే, ఈ హోటల్ చాలా బాగుంది, క్లీన్గా టైడీగా ఉంది, వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది, ఇంకోసారి కూడా నేను ఇక్కడ రావాలనుకుంటున్నాను అన్నట్టుగా ఇంగ్లీష్లో ఉంది. సో ఓకే అని చెప్పేసి నేను అది అంటే నాకు ఎగ్జాంపుల్గా పెట్టారు, ఒక లేడీ వాయిస్ ఓవర్ వచ్చింది అలా చెప్పడం. సో నాకు టెక్స్ట్ కూడా పెట్టారు కాబట్టి అదే విధంగా నేను కూడా చదివి పెట్టడం జరిగింది. అలా పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే, ఓకే కంగ్రాచులేషన్స్ అండి, మీరు సెలెక్ట్ అయ్యారు అన్నట్టుగా నాకు ఒక మెసేజ్ వచ్చి, మీకు టెలిగ్రామ్ ఉందా అని అడిగారు. టెలిగ్రామ్ ఉంటే మీకు 160 రూపీస్ అనేది మేము పే చేస్తాము, ఈ రోజు నుంచి మీరు వర్క్ని లైక్ స్టార్ట్ చేయొచ్చు, ప్రతి వాయిస్ ఓవర్కి 160 రూపీస్ అండ్ కమిషన్ ఉంటుంది, అదేంటో ఎలాగో ఫర్దర్గా చెప్తాను అన్నట్టుగా అన్నారు. నాకు డౌట్ వచ్చింది. Why in the sense, అది 2 లైన్స్ కూడా లేదు text and also 160 rupees pay చేస్తున్నారు ఒక వాయిస్ ఓవర్కి అని అంటే అది నమ్మాలని నాకు అనిపించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే, నాకు తెలుసు అది ముందే ఫ్రాడ్ అని నాకు ఈజీగా అర్థమైపోయింది. బట్ ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల జనాల్లో అవేర్నెస్ పెంచడానికి కూడా నేను కాస్త రిస్క్ చేశాననే చెప్పొచ్చు. అండ్ మోర్ ఓవర్ నేను ఏ నంబర్తో అయితే వాళ్ళతో చాట్ చేయడం జరిగిందో ఆ నంబర్తో అసలు ఏ బ్యాంక్ అకౌంట్స్ నాకు లేవన్నమాట. సో అందుకని నేను కూడా డేట్ చేయడం జరిగింది. సో నేను అడిగా, how genuine is this, నేను ఎలా నమ్మాలి ఇది జెన్యూన్ అని అంటే, దానికి వాళ్ళు రిప్లై ఇవ్వకుండా నేను సేమ్ మళ్ళీ అదే మెసేజ్ వచ్చింది, నేను టెక్స్ట్ పంపిస్తాను అది చదవండి, మీరు ఓకే అనుకుంటే నేను మీకు ఈ రోజు నుంచి వర్క్ ఇచ్చేస్తాను అన్నట్టుగా మీకు కమిషన్ కూడా వస్తుందని మళ్ళీ అదే మెసేజ్ రిపీటెడ్గా పెట్టారు. దీన్ని బట్టి అది నాకు ఫ్రాడ్ అనేసి అర్థమైపోయింది. ఇన్ కేస్ నేను అది ఓకే అని చెప్పుంటే, వాళ్ళు టెలిగ్రామ్ ఉంది అని అంటే టెలిగ్రామ్లో నాకు డబ్బులు పంపించినట్టు అంటే నాకు ఒక ఎలా జెన్యూన్, ఇది ఎలా జెన్యూన్ అని తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు నాకు ఒక మెసేజ్ పెట్టారు. ఆల్రెడీ ఎవరికో 169 రూపీస్ పంపించినట్టు వాళ్ళు thank you చెప్పినట్టు ఆ స్క్రీన్ షాట్ అనేది నాతో షేర్ చేసుకున్నారు. సో టెలిగ్రామ్లో మనీ ఏంటి అని ఫస్ట్ చాలా మందికి డౌట్ రావచ్చు. కొంతమంది మేబీ టెలిగ్రామ్లో మనీ వస్తుందో లేదో అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది వస్తుంది అని చెప్తున్నారు. ఈ రెండింటి మధ్యలో చాలా మతలబులు ఉన్నాయన్నమాట. అది ఏంటి ఎలా అన్నది అంటే ఇలా స్కామ్ చేసే వారికే బాగా తెలుస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ మెసేజ్ చూడగానే అర్థమైపోయింది కాబట్టి నేను ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఆ నంబర్ని బ్లాక్ చేయడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే స్టూడెంట్స్ కానివ్వండి, హౌస్ వైఫ్ కానివ్వండి, ఇంకెవరైనా అన్ఎంప్లాయ్మెంట్ తో బాధపడుతున్న వారు, ఎలాగో బయట జాబ్ దొరకట్లేదు కదా, ఇలా ఇంట్లో కూర్చొని ఏదైనా చేద్దాము అని అనుకున్న వారికి ఇలాంటివి ఏమన్నా కనిపిస్తే వెంటనే ఆలోచించకుండా ఓకే నాకు జాబ్ వస్తుంది, నేను ఇంకా సంపాదించుకోవచ్చు అని ఒక ఆశతో చేస్తూ ఉంటారు. కానీ అన్ని ఫ్రాడే అండి. గుడ్డిగా గట్టిగా ఎవరిని నమ్మకండి. మీకు నిజంగా తెలిసిన వారి ద్వారా ఏదైనా ఒక ఆపర్చునిటీ వస్తే ఆన్లైన్ కానీ ఇంకేదన్నా కానీ వెళ్ళండి. కానీ ఇలా మీ అంతట మీరు ఆన్లైన్లో చూసుకొని వాటికి అప్లై చేయడం, తర్వాత మోసపోవడం అంటే చేయకండి, జాగ్రత్తగా ఉండండి. సో నా పర్సనల్గా జరిగిన నా ఫీడ్బ్యాక్ మీకు అందిస్తున్నాను. సో మీ ఒపీనియన్స్ కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.